రంపచోడవరం స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ అంబేద్కర్ మానవ మనుగడకు చెట్లు జీవనాధారమని, ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని శనివారం రాజవొమ్మంగి జిల్లా పరిషత్ హై స్కూల్లో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ప్రధాన అతిథిగా పాల్గొని తెలిపారు. పాఠశాల చైర్మన్ ఎం శ్రీనివాసుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అంబేద్కర్ మాట్లాడుతూ కాలుష్యాన్ని తగ్గించి ప్రాణవాయువును పెంచేందుకు ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి సంరక్షించాలన్నారు. పర్యావరణ పరిరక్షణను కేవలం నినాదాలకు పరిమితం చేయకుండా దైనందిన జీవితంలో భాగం చేయాలని, భవిష్యత్తు తరాలకు స్వచ్ఛమైన గాలి, నీరు అందించాలని పిలుపునిచ్చారు. కాలుష్య నివారణకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, ఎలక్ట్రిక్ వాహనాలను వినియోగించాలన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొని సైకిల్ ర్యాలీ నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా మా పాఠశాలకి సబ్ కలెక్టర్ గారు రావడం జరిగింది. మరి పిల్లలు సైకిల్ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే వాతావరణ కాలుష్యాన్ని తగ్గించడానికి మరి పిల్లల ద్వారా సైకిళ్ళు ఉపయోగించి వాయు కాలుష్యాన్ని తగ్గించాలని చెప్పేసి సార్ పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే మరి వాతావరణంలో ఆక్సిజన్ పెంచడానికి చెట్లను కూడా నాటించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం మా పాఠశాలలో జరిపించడం వల్ల మా పిల్లలందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం వల్ల విషయాలందరికీ పిల్లలందరికీ తెలియడం జరిగింది. ఇటువంటి ప్రోగ్రాం మా పాఠశాలలో ఏర్పాటు చేసినందుకు, అలాగే ఈ ప్రోగ్రాంని ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే ప్రధానమంత్రి గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఇటువంటి మంచి ప్రోగ్రాంని ఏర్పాటు చేసినందుకు మరి సభాముఖంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ ప్రోగ్రాంలో భాగంగా ప్రతీ నెల మూడో వారం సాసా ప్రోగ్రామ్ని మా పాఠశాలలో నిర్వహిస్తూ చక్కటి వాతావరణం కలిగేలాగా చూస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. Thank you.